హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number seven U A E versus Oman మధ్య మ్యాచ్లో traffic one way one way ట్రాఫిక్లో సాగిందని చెప్పుకోవచ్చు. కాకపోతే మ్యాచ్ నెంబర్ ఎయిట్ మాత్రం హాట్ హాట్గా సాగింది. సో ఫస్ట్ అయితే మనం మ్యాచ్ నెంబర్ సెవెన్ వివరాలకు వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు ఆ, పాకిస్తాన్ నుంచి ఒక తీవ్రమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అదేంటంటే గైస్, ఇకపై ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచెస్ ఆడితే మాత్రం ఖచ్చితంగా షేక్ హ్యాండ్స్ని ఉల్లంఘి ఉల్లంఘించబోతున్నట్టు బీసీసీఐ పెద్దలు కానీ, గవర్నమెంట్ కానీ, ఇండియా క్రికెట్ ప్లేయర్స్ కానీ ఆ, ఆసక్తి వ్యక్తం చేశారు. సో ఇకపై అలాంటిది ఉండదు అన్నట్టుగా అయితే చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళు చాలా ఓవర్ యాక్షన్కి పోతున్న విషయం అందరం చూస్తూ వస్తున్నాం నిన్నటి నుంచి. సో ఇది పెద్ద వివాదంగా మారుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ ఇకపోతే September August player August player of the మంత్కి మొహమ్మద్ సిరాజ్ని నియమించడం అయితే జరిగింది. ఎందుకంటే ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో, ఎంటైర్ సిరీస్లో పర్ఫార్మెన్స్ పట్ల అన్నిటిని బేస్ చేసుకొని ఏకంగా నైన్ వికెట్స్ తీసుకున్నాడు కాబట్టి తనకి player of the match, sorry, player of the month అవార్డుగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఉమెన్ దాంట్లో మాత్రం ఆ, ప్రతీకా రావల్ ఉండడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం యూఏఈ వర్సెస్ ఓమన్ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట యూఏఈ బ్యాటింగ్ ఎంచుకుంది. సో దానికి తగ్గట్టుగానే సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. అలిషన్ షరఫుల్, అదేవిధంగా ఆ, మొహమ్మద్ వసీం ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్మించారు. ఎయిటీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. మధ్యలో ఒక క్యాచ్ అయితే ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ హాఫ్లో మాత్రం ఒక క్యాచ్ అయితే డ్రాప్ చేశారు ఓమన్. సో దానికి తగ్గట్టుగానే రెస్పాన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నో బాల్స్ లేకపోయినప్పటికీ ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. సో టెన్ ఓవర్స్ ముగిసేసరికి eighty three for the loss of no. అక్కడి నుంచి ఎప్పుడైతే డ్రింక్స్ బ్రేక్ తీసుకున్నారో ప్లాన్ మారింది, ఎగ్జిక్యూషన్ మారింది.
అన్నీ సజావుగా సాగడం మొదలుపెట్టారు అని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి ఓమన్ కొంచెం కంబ్యాక్ ఇవ్వడం అయితే సాగిందని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ వన్ రన్స్ వేసి షరీఫుల్ అవుట్ అవడం జరిగింది. అది ఫస్ట్ వికెట్ రామానంది అందించడం అయితే జరిగింది, జతిన్ రామానంది. సో తను ఎప్పుడైతే వికెట్ అందించాడో అక్కడ నుంచి సిక్స్టీ నైన్ రన్స్ వేసి వెంటనే మొహమ్మద్ వసీం కూడా రన్అట్ రూపంలో వెనుదిరగడం అయితే జరిగింది. అప్పటికి score ninety six for loss of two వికెట్స్గా ఉన్న తరుణంలో మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. కౌశిక్ అండ్ మొహమ్మద్ జోహాన్ ఇద్దరి మధ్య పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. వన్ ఫార్టీ సిక్స్ దగ్గర థర్డ్ వికెట్ పడింది. ఎప్పుడైతే లాస్ట్ ఓవర్లో ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసుకోవడం విశేషం. సో అక్కడ నుంచి గేమ్ వన్ ఎయిటీ స్కోర్ వచ్చేది కాస్త వన్ సెవెంటీ లోపే రిస్ట్రిక్ట్ చేయగలిగారు. కానీ ఏమాత్రం పోరాటం ఇవ్వగలిగిందా అంటే సాధ్యమైనంత వరకు ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఓమన్ అయితే ఎక్స్ట్రాస్ వీళ్ళు థర్ట్ నైన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. యూఏఈతో పోలిస్తే నైన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. యూఏఈ ఎన్ని ఇచ్చిందో నేను తర్వాత చెప్తాను. ఇక వికెట్స్ కనుక చూస్తే రామానంది రెండు వికెట్లు తీసుకోగా సమయ్ శ్రీవాస్తవ ఒక వికెట్ తీసుకున్నాడు. అదేవిధంగా యజీం షా ఒక వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఓమన్కి స్టార్టింగ్లోనే స్ట్రగుల్స్ ఫేస్ చేసిందని చెప్పుకోవచ్చు. జితేందర్ సింగ్ ఒకవైపు రన్స్ చేస్తున్నప్పటికీ తనకు బ్యాక్ ఎండ్లో సపోర్ట్ లేకపోవడం వల్ల దగ్గర దగ్గర ట్వంటీ థర్టీ ప్లస్ వరకే ఫోర్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో ఫోర్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. అక్కడ నుంచి పార్ట్నర్షిప్ కొంచెం fifty five for loss of five wickets వరకు కూడా వచ్చిన తరుణంలో జితేందర్ సింగ్ ట్వంటీ రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో వినాయక్ శుక్లా అండ్ రామానంది కొంత పార్ట్నర్షిప్ అయితే చేశారు. వీళ్ళ పార్ట్నర్షిప్ కారణంగానే హండ్రెడ్ వరకైనా రీచ్ అవ్వగలిగింది. రామానంది థర్టీన్ రన్స్ అవుట్ అయిన అవుట్ అయిన తర్వాత ఆర్యన్ బ్రిష్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించాడు. దానివల్ల వన్ థర్టీ వరకు అయితే రీచ్ అవ్వగలిగింది. ఆల్అవుట్ అయితే మొత్తానికి ఆల్అవుట్ అయితే అవ్వడం జరిగింది. సో టోటల్గా ఫార్టీ టూ రన్స్ తేడాతో యూఏఈ విజయం సాధించింది. So extras sixteen extra sixteen extras అయితే ఇచ్చారు. అయితే జోహన్ సిద్దికే ఈయనది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు ఓమన్ని ఓడించడంలో. ఫోర్ వికెట్స్ తీసుకున్నాడు. అదేవిధంగా హైదర్ అలీ రెండు వికెట్లు. నెక్స్ట్ ఆ, జావదుల్లా రెండు వికెట్లు తీసుకున్నాడు. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అయితే ఆ, వీళ్ళు కొన్ని క్యాచెస్ డ్రాప్ చేసినప్పటికీ గేమ్ ప్లాన్కి త్వరగానే అడాప్ట్ అయితే అయ్యారనే చెప్పుకోవచ్చు. సో ఫలితంగా ఫార్టీ టూ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది యూఏఈ. ఇంకా రేస్లోనే ఉందని చెప్పుకోవచ్చు. రేపు యూఏఈ పాకిస్తాన్తో తలబడబోతుంది కాబట్టి ఒకవేళ పాకిస్తాన్ ఉంటుందా, యూఏఈ ఉంటుందా సూపర్ ఫోర్కి క్వాలిఫై అవ్వాలంటే అనేది రేపు ఏదనేది తేలబోతుంది. గ్రూప్ ఏ నుంచి ఇండియా సూపర్ ఫోర్కి క్వాలిఫై అయిన విషయం మనందరికీ తెలిసిందే అఫీషియల్గా. అండ్ గ్రూప్ బి నుంచి శ్రీలంక కూడా క్వాలిఫై అయింది. సో మొత్తానికి ఈ రెండు టీమ్స్ అయితే తేలిపోయాయి. ఈరోజు బంగ్లాదేశ్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. ముఖ్యంగా ఇరు జట్లకి do or die situation లాంటి మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే అలిషన్ షరఫుల్కి వరించడం అయితే జరిగింది. సిక్స్టీ నైన్ రన్స్ వేశాడు కాబట్టి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.